ఓం రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఈరోజు శ్రీరామనవమి మహాపుణ్యదినం. శ్రీరాముడు మన భారతీయులకు హృదయ స్పందన, రామాయణం మన జీవన విధానం. జీవన విధానంగా ఉండేది. ఒకవేళ అది మర్చిపోతే మళ్ళీ తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. శ్రీరామనామం అన్నది తారక మంత్రం. ఈ భవబంధాల నుంచి మనల్ని తరింపజేసేటువంటి తారక మంత్రం. అంతటి మహత్తరమైనటువంటి దినం ఈరోజు శ్రీరామచంద్ర ప్రభు అవతరించినటువంటి దినం కాబట్టి జన్మ వృత్తాంతాన్ని కొంచెం ఈరోజు తెలుసుకుందాము. ఎప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో అప్పుడు ఈ భగవత్ శక్తి అన్నది అవతరిస్తుంది. అది ఎప్పుడు వస్తుంది ఈ సమతుల్యత తీసుకొని రావడానికి. ఎప్పుడైతే ఈ దుష్ట శక్తులు పెరిగిపోతాయో, వాటికి బలం ఎక్కువ అవుతుందో ఆ సమయంలో భగవంతుడు అవతరిస్తాడు. అదే ఆ సమయంలో రావణాసురుడు తన యొక్క దుష్ట కార్యాలతో గడగడలాడిస్తూ ఉన్న సమయంలో దేవతలందరూ కూడా బ్రహ్మదేవుణ్ణి కోరుకుంటారు. ఇలా ఉంది పరిస్థితి, ఇలా ఉంది, అతనికి మీరే కదా వరం ఇచ్చారు, అందువల్ల మీరే రక్షించాలి అని చెప్పి. అప్పుడు ఆయన ఏమంటారంటే, శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్దాం మనం, నాకు గుర్తుంది అతను బాగా తపస్సు చేశాడు, వరం అడిగాడు, తనకి మరణం అనేది ఉండకూడదు అని చెప్పి ఏం చేశాడంటే మొత్తం అందరు దేవ దానవ గంధర్వ వాళ్ళందరితోనూ ఎవరితోనూ కూడా నాకు మరణం రాకూడదని కోరుకున్నాడు. అయితే ఒకటి మర్చిపోయాడు, మానవుల్ని వానరుల్ని మర్చిపోయాడు. సో దానినే మనం ఆధారంగా చేసుకొని అతన్ని సంహరించాలి అని చెప్పి శ్రీ మహావిష్ణువుని కోరుకుందామని చెప్పి వీళ్ళందరూ వెళ్తే ఆయన దానికి ఒప్పుకుంటారనమాట, మానవ రూపంలో అవతరించడానికి. అది ఉపోద్ఘాతం. అయితే ఇక్కడ భూలోకంలో దశరథ మహారాజు కోసల దేశంలో అయోధ్య నగరాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. అంటే భగవంతుడి కిందకు అవతరించాలి అంటే ఏ గృహాన్ని ఎంచుకోవాలి, అది కావాలి కదా. ఇక్కడ ఈయన అదే సమయంలో చాలా ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉన్నారు. ఆయన పరిపాలిస్తూ ఒకటే లోటు ఆయనకి ఏంటంటే పుత్ర సంతానం లేదు. దాని గురించి ఆయన బాధపడుతున్నారనమాట. ఆయన ఏమంటున్నారంటే, మమ లాలప్యమానస్య పుత్రార్థం నాస్తి వై సుఖం తదర్థం హయమేధేన యక్ష్యామీతి మతిర్మమ తదహం యష్టుమిచ్ఛామి శాస్త్రదృష్టేన కర్మణ కథం ప్రాప్స్యామ్యహం కామం బుద్ధిరత్ర విచార్యతాం. నాకంతా బాగానే ఉంది, కానీ పుత్రులు లేనందువలన నాకు చాలా మనస్తాపంగా ఉంది. అందువల్ల నేను అశ్వమేధయాగాన్ని చేయడానికి సంకల్పిస్తున్నాను. అశ్వమేధయాగం అంటే ఏంటంటే మనకున్నటువంటి పాపాలన్నీ పోయి మనం ఏదైతే కోరుకుంటున్నామో అది జరుగుతుంది అనమాట. కానీ అది చాలా విధి వాటితో కూడు కూడుకున్నటువంటి ప్రక్రియ అందరూ చేయలేరు. అది ఎంతోమంది మొత్తం రాజ్యాలందరినీ ఆహ్వానించాలి, వాళ్ళందరికీ అతిథి సత్కారాలు చేయాలి, అందరినీ తృప్తిపరచాలి, ఎంతో నియమ నిష్ఠలతో చేయాలి. ఏ కొంచెం అందులో త్రుటి సంభవించినా సరే యజ్ఞకర్త మరణిస్తాడు. అందుకని ఎవరు కూడా దాన్ని తలపెట్టేవారు కాదు. కానీ దశరథుడు ఏంటంటే నేను చేస్తానది అని చెప్పి వాళ్ళ యొక్క మంత్రులందరినీ కూడా సమావేశపరిచి అడిగితే వాళ్ళందరూ కూడా తప్పకుండా మీరు చేయండి అని చెప్పి వాళ్ళు తమ అనుమతినిస్తారు. అలాగే వశిష్ఠుల వారంటే చాలా గౌరవం దశరథునికి. బ్రాహ్మణులంటే ఎంతో ఆయన గౌరవించేవారు, చాలా వినయంగా ఉండేవారు ఎంత మహారాజు అయినప్పటికీ కూడా. సో వశిష్ఠ మహర్షికి పిలిచి చెప్తే ఆయన కూడా తప్పకుండా తన ఆశీర్వచనాన్ని ఇస్తారు. ఆయన అష్టమంత్రుల్లో ఒకడైనటువంటి సుమంత్రుడు ఆయన ఏం చెప్తాడంటే, ఇదివరకే నేను ఈ కథ విన్నాను, అంటే భవిష్యత్తును సనత్కుమార మహర్షి చెప్పే శక్తి ఉండేది, ఆయన ఒకసారి చెప్తూ ఉంటే విన్నాను, అది మీకు నలుగురు పుత్ర సంత పుత్రులు కలుగుతారు, మీరు ఒక యాగం చేస్తారు, యాగం చేసి ఎవరి సహాయంతో చేస్తారంటే మీరు ఋష్యశృంగ మహర్షి యొక్క ఆయన యొక్క ఆధ్వర్యంలో మీరు యాగాన్ని చేస్తారని చెప్పి నేను ముందుగానే విని ఉన్నాను, అది సనత్ కుమార్ మహర్షి చెప్పి ఉన్నారు, అందువల్ల మీరు ముందుకు వెళ్ళండి తప్పకుండా అని చెప్పి ఆయన సుమంత్రుడు చెప్తాడనమాట. అయితే ఋష్యశృంగ మహర్షి ఎక్కడ ఉంటారంటే ఆయన అంగరాజ్యంలో ఉంటారు. అంగరాజ్యంలో ఆ రాజు అయినటువంటి రోమపాదుడు ఆయన యొక్క కుమార్తె శాంత. నిజానికి శాంత అనేది దశరథుని కుమార్తె, కానీ ఈ రోమపాదునికి అతనికి ఎవరు సంతానం లేకపోవడంతో దత్తతకి ఇస్తాడనమాట. చిన్నప్పుడే, చిన్న వయసులోనే ఆవిడ అక్కడే పెరుగుతుంది. ఈ ఋష్యశృంగ మహర్షికి ఇచ్చి వివాహం చేస్తారు. దానికి ఒక కథ ఉంది. అక్కడ బాగా దుర్భిక్షం అయిపోవడంతో ఈ ఋష్యశృంగ మహర్షి వచ్చి అక్కడ అంగరాజ్యంలో అడుగు పెడితే అక్కడంతా కూడా ఐశ్వర్యం వస్తుందని చెప్పి ఆయన్ని తీసుకుని వస్తారు. సో ఈ విషయం ఇప్పుడు ఋష్యశృంగ మహర్షిని ఎలా తీసుకుని రావాలి, ఎలా ఆహ్వానించాలంటే వీళ్ళు మంత్రులు అందరూ అంటారు, మీరే స్వయంగా వెళ్తే మంచిది, అందరినీ మీరు తీసుకుని వెళ్ళి మొత్తం అందరితో సపరివారంగా వెళ్ళండి, వెళ్ళి ఆయన ఆహ్వానించండి, అప్పుడు ఆయన వస్తారని చెప్తే ఆయన అలాగే దశరథ మహర్షి వెళ్తారు. అక్కడ రోమపాదుడు ఆయన బంధువు అనమాట, అందుకని వెళ్ళి ఆహ్వానిస్తారు. ఆహ్వానిస్తే ఈ మహర్షితో చెప్తారనమాట, మీరు మా కోసల రాజ్యంలోకి రావాలి, నేను ఒక యాగాన్ని తలపెడుతున్నాను, అది మీరు మీ ఆధ్వర్యంలో జరగాలని చెప్తే ఆయన తప్పకుండా అని చెప్పి వీళ్ళతో పాటు అయోధ్యలోనికి ప్రవేశిస్తారు. రంగరంగ వైభోగంగా ఈ శాంత, తర్వాత ఋష్యశృంగుడు, తర్వాత వీళ్ళందరూ కూడా వస్తారు. కొంతకాలం అక్కడ నివసిస్తారు వాళ్ళు. నివసించిన తర్వాత వసంత ఋతువు వస్తుందట. వసంత ఋతువు ఇదే కాలంలో వసంత ఋతువు వచ్చి అప్పుడు ఆయన యాగాన్ని చేయడానికి ఆయన చైత్రశుద్ధ పూర్ణిమ రోజు ఆయన చైత్ర పూర్ణిమ రోజు సంకల్పిస్తాడట. ఆయన సంకల్పించి అప్పుడు ఋష్యశృంగ మహర్షి చెప్తే తప్పకుండా మీరు చేద్దురుగానే, అయితే దీనికి ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే యాగాశ్వాన్ని మీరు విడిచిపెట్టాలి. అశ్వం కదా, అశ్వాన్ని విడిచిపెట్టాలి. అది మొత్తం ఒక సంవత్సరం అంతా తిరిగి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ యజ్ఞాన్ని యజ్ఞ కార్యాన్ని ప్రారంభించాలి. అందువల్ల ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే యాగాశ్వాన్ని మీరు విడిచిపెట్టండి అని చెప్పి ఆయన చెప్తారనమాట. వీళ్ళు వెంటనే దశరథ మహారాజు వీళ్ళందరికీ మంత్రులందరికీ చెప్పి మీరు అశ్వాన్ని విడిచిపెట్టండి, తరువాత కార్యక్రమం అంతా కూడా ముందు నుంచి ఒక సంవత్సరం ముందు నుంచి కూడా ఇవన్నీ ఏర్పాటు చేయాలి. అక్కడ యజ్ఞం చేయాలంటే అంత పెద్ద కార్యక్రమం అది. మనం మనం చూసాం కదా ఇక్కడ హరిద్వార్లో కుంభమేళ ఎన్ని రోజుల నుంచి వాళ్ళు చేస్తుంటారు, ఇన్ని కోట్ల మందికి వాళ్ళు చేయాలి అని చెప్తే ఈ విధంగానే ఉండేదన్నమాట. ఆ యజ్ఞాలు అవి అంటే మొత్తం అందరికీ ఎవరిని కూడా అసంతృప్తి చెందకూడదు, అట్లా ఉండాలి. ఏ వర్ణ అన్ని వర్ణాల వాళ్ళని వాళ్ళు చక్కగా ఆదరించేవారు. ఎంతోమంది రాజులు వచ్చేవాళ్ళు, వాళ్ళకి చక్కగా పెద్ద పెద్ద మళ్ళీ ఇళ్ళు అవి కట్టించి వాళ్ళు ఉండడానికి ఇవన్నీ కూడా వసతులు ఇప్పటి నుంచే మీరు ఏర్పాటు చేయాలి. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచే చెయ్యండి. సరయూ నదికి ఉత్తర తీరంలో మన యజ్ఞవాటికని నిర్మించండి అని చెప్పి ముందుగానే ఇవన్నీ కూడా చెప్తారు. ఈ విధంగా ఈ సన్నాహాలన్నీ జరుగుతాయి. వశిష్ఠ మహర్షి ఆధ్వర్యంలో రాజులందరికీ కూడా ఆహ్వానాలు వెళ్తాయి. వెళ్ళి కొంతమందికి స్వయంగా వెళ్ళి చెప్తారు, కొంతమంది దూతలతో చెప్తారు. ఇలాగ ఎవరి వారి మర్యాదను అనుసరించి వాళ్ళందరికీ కూడా ఆహ్వానాలు అందుతాయి. ఒక సంవత్సరం అవుతుంది. సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ చైత్రమాసం వస్తుంది. చైత్రమాసం వచ్చినప్పుడు ఇంకా మనం యాగం మొదలు పెట్టాలి అని చెప్పి వీళ్ళు చక్కగా యాగాన్ని మొదలు పెడతారు. ఈయన మన దశరథ దశరథ మహారాజు వశిష్ఠ మహర్షికి చెప్తున్నారు. ఆయనకి నమస్కారం చేసి, మీరు దయచేసి మాకు సంతానాన్ని, పుత్ర సంతానాన్ని కలుగు చేసేటువంటి యజ్ఞాన్ని మీరు విధిని అనుసరించి నిర్వహింపచేయాలి. చాలా విఘ్నాలు వస్తూ ఉంటాయి ఇందులో. ఒకవేళ నాకేమైనా అరి అయితే కనుక, అంటే ఇందులో విఘ్నం వచ్చి నాకేమైనా జరిగితే కనుక దీనిని యథావిధిగా మీరు నిర్వర్తింపచేయాలి. ఎక్కడా కూడా ఈ కార్యం ఎక్కడా కూడా ఆగకూడదు అని చెప్పి మీరు ఈ భారం అంతా కూడా మీరే వహించాలి అని చెప్తే వశిష్ఠుడు చాలా ఆనందంగా ఈ కార్యభారాన్ని ఆయన తీసుకుంటారనమాట. వీళ్ళు యజ్ఞ వాటికను నిర్మిస్తారు. ముందు ఒక సంవత్సరం ముందే ఎప్పుడైతే ఈయన చేయాలని అనుకున్నారో ఈ ముగ్గురు భార్యలకి వెళ్ళి ఆయన చెప్తారనమాట. చూడండి, ఒక పుత్రులు కలగాలంటే ఎంత వాళ్ళు నియమ నిష్టలతో ఉండేవాళ్ళు. ముగ్గురు భార్యలకు చెప్పి మనం అందరూ కూడా ఇంకా దీక్షను వహించాలి ఇప్పుడు, అంటే ఉపవాసాలు కానీ భగవన్ నామం చేయడం కానీ చేయాలంటే వాళ్ళు ముగ్గురు కూడా ఒక సంవత్సరం ముందే మొత్తం అవన్నీ కూడా ఉపవాస కార్యక్రమాలు, రకరకాల వ్రతాలు ఇవన్నీ కూడా నియమ నిష్టలతో వాళ్ళు చాలా ఆనందంగా చేస్తూ ఉంటారు ముగ్గురు పట్టపురాణులు కూడా. సో ఈ విధంగా మొత్తం సన్నాహాలన్నీ అయిపోయిన తర్వాత వచ్చి చెప్తారనమాట. మొత్తం అంతా యజ్ఞవాటికి అన్నీ సిద్ధంగా ఉన్నాయంటే అప్పుడు ఈ పట్టపు రాణులను తీసుకుని వెళ్ళి అక్కడకు వెళ్తారనమాట. యజ్ఞవాటిక దగ్గరికి వెళ్ళి అక్కడ యజ్ఞ ఆశ్వానికి అక్కడ ప్రదక్షిణలు చేస్తారు, నమస్కారం చేస్తారు. అట్లాగే యజ్ఞ వాటికి కూడా భార్యలతో పాటు ఆయన నమస్కారం చేస్తారు. యజ్ఞాన్ని చేయించేవారు ఋష్యశృంగ మహర్షి ఆయనకు కూడా నమస్కారం చేసి చాలా నియమనిష్టలతో వాళ్ళు ఈ యజ్ఞ కార్యాన్ని పూర్తి చేస్తారు. పూర్తి చేసిన తరువాత అప్పుడు అదే సమయంలో అక్కడ శ్రీ మహావిష్ణువు కూడా ఇక్కడికి అవతరించాలని ఆయన సంకల్పించారు కదా. సంకల్పించినప్పుడు ఈ చివరికి వచ్చింది యజ్ఞం. వచ్చేటప్పటికి అక్కడ చక్కటి దేదీప్యమానంగా ఒక పురుషుడు అందులో నుంచి బయటకు వచ్చాడు. యజ్ఞ పురుషుడు ఆయన.
తతో వై యజమానస్య సానకాద్ సానకాద్ అతుల ప్రభం ప్రాదుర్భూతం మహద్భూతం మహావీర్యం మహాబలం కృష్ణం రక్తాంబరధరం. ఆయన ఎర్రటి వస్త్రాలు వేసుకుని ఉన్నాడు. రక్తాస్యం దుందుభిస్వనం స్నిగ్ధ స్నిగ్ధ హర్యక్షతను క్షతనుజశ్మశ్రు ప్రవరమూర్ధజం శుభలక్షణ సంపన్నం దివ్యాభరణ భూషితం శైలశృంగ సముత్సేదం దృప్త శార్దూల విక్రమం దివాకర సమాకారం దీప్తానల శిఖోపమం తప్త జాంబూనదమయీం రాజతా రాజతాంత పరిచ్ఛదాం. ఈ విధంగా ఆయన చాలా దేదీప్యమానంగా ఉన్నాడు. చక్కటి ఆభరణాలు ధరించి ఉన్నాడు. తర్వాత ఎర్రటి వస్త్రాలను ధరించి ఉన్నాడు. ఆయన చేతిలో చక్కటి ఒక పాత్ర ఉంది. ఆ పాత్రను పట్టుకొని ఆయన ప్రత్యక్షమయ్యాడు వీళ్ళందరికీ కూడా. ఆయన చెప్తున్నారనమాట, ఓ రాజా, ఈ అశ్వమేధయాగము తర్వాత పుత్రకామేష్టి, తర్వాత ఇంకొక విషయం ఏంటంటే నేను మధ్యలో చెప్పలేదు. ఈ అశ్వమేధయాగం పూర్తి అయిపోయిన తర్వాత దశరథుడు ఆయన దగ్గరకు వచ్చి, మన ఋష్యశృంగ మహర్షి దగ్గరకు వచ్చి, ఈ పుత్రులను ప్రసాదించే ఇంకా ఏదైనా మంచి యాగం ఉంటే చెప్పండి, అది కూడా నేను చేస్తాను అంటే, అప్పుడు ఆయన మనకు వేదాల్లో ఉంది అది పుత్రకామేష్టి యాగం అని చెప్తారు. పుత్రకామేష్టి యాగం కూడా పూర్తి అయిన తర్వాత మనకు ఈ యజ్ఞ పురుషుని యొక్క దర్శనం కలుగుతుంది. ఈ రెండు యాగాలు కూడా చాలా మీరు బాగా చక్కగా చేశారు. దేవతలందరూ కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. వారి యొక్క అందరి అనుగ్రహం కూడా మీ పైన ఉంది. అందువల్ల ఇది ఇందులో ఉంది, ఇందులో దివ్యమైన పాయసం ఉంది. ఇది ఈ పాయసం మీకు సంతానాన్ని కలుగు చేస్తుంది. నీ యొక్క భార్యలకు ఇది నువ్వు ఇస్తే కనుక నీకు తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది అంటే అప్పుడు ఆయన చాలా ఆనందపడతాడు. దశరథుడు ఒక నిర్ధనుడు ధనాన్ని పొందితే ఎంత ఆనందపడతాడో అంత ఆనందపడ్డాడట ఆయన. ఆ తరువాత అంత మొత్తం లోపలికి వెళ్ళి అంతఃపురంలోకి వెళ్ళి ఈ భార్యలకు ఈ పాయసాన్ని ఇస్తాడు. అందులో సగ భాగాన్ని ముందుగా కౌసల్యాదేవికి ఇచ్చాడు. తరువాతలో సగభాగాన్ని సుమిత్రాదేవికి ఇచ్చాడు. మిగిలిన దానిలో ఇంకా సగభాగాన్ని చాలా వన్ బై ఎయిట్ అనమాట, అది కైకేయికి ఇచ్చాడు. అందులో మళ్ళీ కొంచెం మిగిలింది కదా, మళ్ళీ సుమిత్రకి ఇచ్చాడు. సో ఈ విధంగా వాళ్ళకు ఇచ్చిన తర్వాత కొంతకాలానికి వారందరూ కూడా గర్భం ధరించారు. గర్భం ధరించిన తర్వాత మనకు శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల జననం జరుగుతుంది. ఇది మనం ఇక్కడ చూద్దాం. తతో యజ్ఞే సమాప్తే తు ఋతూనాం షట్ సమత్యయుః తతశ్చ ద్వాదశ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే అదితి దైవత్యే సోచ్చ సంస్థేషు పంచసు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతా విందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం కౌసల్యాజనయద్రామం సర్వలక్షణ సంయుతం.
ఈ యజ్ఞం ముగిసిన తరువాత ఒక సంవత్సర కాలం గడిచిన తరువాత పన్నెండవ మాసంలో చైత్ర శుద్ధ నవమి రోజు పునర్వసు నాలుగవ పాదంలో కర్కాటక లగ్నంలో కౌసల్యాదేవి యందు శ్రీరామచంద్ర ప్రభు ఉదయించారు. ఆ సమయంలో సూర్యుడు, అంగారకుడు, గురుడు, శుక్రుడు, శని ఈ ఐదు గ్రహాలు కూడా తమ ఉచ్చ స్థానాల్లో ఉన్నాయి. అలాగే మేష, మకర, కర్కాటక, మీన, తులా రాశుల యందు ఈ ఈ గ్రహాలు ఉన్నాయి. కర్కాటక రాశిలోనేమో గురుచంద్రులు కలిసి ఉన్నారు. బుధ ఆదిత్యులు మేషరాశిలో ఉన్నారు. తర్వాత ఈ జగన్నాథుడైనటువంటి ఈ శ్రీరామచంద్ర ప్రభువు సర్వ శుభ లక్షణాలతో విష్ణు అంశ సంభూతుడై ఇక్ష్వాకు వంశవర్ధనుడై జన్మించాడు. విష్ణోరర్ధం మహాభాగం పుత్రం ఐక్ష్వాకువర్ధనం కౌసల్యా శుశుభేతేన పుత్రేణ అమిత తేజస యథా యథా వరేణ దేవానాం అదితిర్వజ్రపాణిన. ఏ ఏ విధంగా అయితే అదితి ఇంద్రుని పుత్రునిగా పొంది ఎంత ఆనందాన్ని పొందిందో ఈ కౌసల్యాదేవి కూడా శ్రీరాముని పుత్రునిగా పొంది అంత ఆనందాన్ని పొందింది. తరువాత భరతో నామ కైకేయాం జజ్ఞే సత్యపరాక్రమ సాక్షాద్విష్ణోశ్చతుర్దాంశ సర్వైః సముదితో గుణైః. కైకేయి గర్భం నుంచి భరతుడు జన్మించాడు. ఆయన కూడా సకల గుణవంతుడై ఆయన జన్మించాడు. తరువాత అథ లక్ష్మణ శత్రుఘ్నౌ సుమిత్రాజనయద్ సుతౌ వీరౌ సర్వాస్త్రకుశలౌ విష్ణోరర్ధ సమన్వితౌ. వీళ్ళు కూడా వీళ్ళిద్దరు కూడా విష్ణువు యొక్క అంశలే. వీరిద్దరు కూడా సుమిత్రా గర్భంలో వారిద్దరు కూడా జన్మించారు. భరతుడు పుష్యమి నక్షత్రయుగ్న మీన లగ్నంలో చైత్ర శుద్ధ దశమి నాడు జన్మించాడు. ఆ తరువాత లక్ష్మణ శత్రుఘ్నులు వాళ్ళు కూడా చైత్రశుద్ధ దశమి రోజు జన్మించారు. ఈ నలుగురు కుమారులు కలిగిన తరువాత ఈ దశరథునికి సహజంగానే ఆనందానికి అవధులు లేవు. గుణవంతో అనురూపాశ్చ రుచ్యా ప్రో ప్రోష్టపదోపమాః జగుః కలంచ గంధర్వ ననృతుశ్చాప్సరోగణాః దేవదుందుభయోః నేదుః పుష్పవృష్టిశ్చ ఖాచ్యుత. ఆ పైనుంచి అందరూ కూడా పుష్పవర్షాన్ని కురిపించారు. తర్వాత అయోధ్య నగరం అంతా కూడా ఎంతో ఆనందోత్సాహాలతో నిండిపోయింది. అన్ని పక్కల కూడా మొత్తం తోరణాలు అవి చేశారు, ఇళ్ల ముందు ముగ్గులు, తర్వాత శంఖధ్వనులు, అందరూ కూడా ఆనందోత్సాహాలతో మునిగిపోయి ఉన్నారు. రాజవీధులన్నీ కూడా కోలాహలంగా ఉన్నాయి. అందరూ కూడా నటీనటులు అందరూ కూడా నాటకాలు ప్రదర్శన చేస్తున్నారు. ఎటుపక్క చూసినా కోలాహలంగా ఉంది. అందరికీ ఈయన దాన ధర్మాలు చేస్తూనే ఉన్నారు వచ్చిన వాళ్ళందరికీ కూడా దశరథుడు ఆనందంతో. ఆ తరువాత పదకొండు రోజులు అయిన తర్వాత వాళ్లకు జాతకర్మ, తర్వాత నామకరణోత్సవాలు చేశాడు.
ఉత్తమ గుణాలు కలిగినటువంటి జ్యేష్ఠ కుమారునికి రాముడు అని నామకరణం చేశాడు. అంటే రంజించేవాడు, అందరినీ కూడా రంజింపజేసేవాడు అని అర్థం. అలాగే కైకేయస్తునికేమో భరతుడు, అతను భరించేవాడు, తర్వాత రాజ్యాన్ని చేశాడు కదా, భరించేవాడు భరతుడు. అలాగే సుమిత్ర లక్ష్మ ఈ సుమిత్రాపుత్రులైనటువంటి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, వీళ్ళిద్దరూ నామకరణం చేశారు లక్ష్మణుడు శత్రుఘ్నుడు అని చెప్పేసి. తరువాత అందరికీ కూడా ఆ భోజనాలు పెట్టారు. తరువాత ఏమవుతుందంటే సకాలంలో ఇది ఒకటే ఏంటంటే వాల్మీకి రామాయణంలో చాలా తొందరగా పెద్దవాళ్ళు అయిపోతారు. ఒక్క శ్లోకంలోనే నలుగురు కూడా పెద్దవాళ్ళు అయిపోయి వాళ్లకు అన్నప్రాశన, ఈ చౌల ఉపనయనాది కార్యక్రమాలన్నీ కూడా జరిగిపోతాయి. అంటే చాలా ఏళ్ళు ఒక శ్లోకంలో చెప్పేస్తారు వాల్మీకి మహర్షి. మనకు ఎలా అయితే భాగవతంలో శ్రీకృష్ణుని చేష్టలు ఎంత చక్కగా వర్ణిస్తారు కదా, అది మనకి రామాయణంలో వాల్మీకి రామాయణంలో కనిపించదు అనమాట. చాలా నిరాశ కలుగుతుంది, ఒక్క శ్లోకంలో వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతారు, ఉపనయనం వరకు వచ్చేస్తారనమాట. సో అది ఇక్కడ కొంచెం కష్టంగా అనిపిస్తుంది చిన్నప్పుడు. అయితే కొంచెం చిన్న కొన్ని కొన్ని శ్లోకాలు ఉన్నాయి. ఈ రాముడు అంటే తమ్ముడికి చాలా ఇష్టం, లక్ష్మణుడికి. బాల్యాత్ ప్రభృతి సుస్నిగ్ధో లక్ష్మణో లక్ష్మీవర్ధన రామస్య లోకరామస్య భ్రాతు జ్యేష్ఠస్య నిత్యశ. ఎప్పుడు కూడా అన్నగారిని వదిలి ఉండేవాడు కదా చిన్నప్పటి నుంచి కూడా. అదేవిధంగా రాముడు ఏం చేసేవాడు, సర్వప్రియ కరస్తస్య రామస్యాపి శరీరతః లక్ష్మణో లక్ష్మి సంపన్నో బహిప్రాణ ఇవాపరః. ఒకరికొకరు వాళ్ళు ప్రాణప్రదంగా ఉండేవారు అనమాట. రాముడికి లక్ష్మణుడు బహిప్రాణంగా ఉండేవాడు, బయట రక్షిస్తూ ఉండేవాడు. ఇప్పుడు రాముడు ఏం చేసేవాడట, తను పక్కన లక్ష్మణుడు పడుకోకపోతే నిద్రపోయేవాడు కదా, చిన్నప్పటి నుంచి పక్కన లక్ష్మణుడు ఉండాలి. అలాగే కౌసల్య తన కుమారుడికి తీసుకొచ్చి ఏమన్నా చాలా ప్రత్యేకమైన ఏమన్నా తీసుకొచ్చి పెట్టేది పాపం చాటుగా. అయితే లక్ష్మణుడిని పెట్టకుండా తినేవాడు కాదట, చిన్నప్పటి నుంచి కూడా అంత ఇష్టం అనమాట. తోడుగా లేకపోతే భోజనం చేసేవాడు కాదట. అలాగే రాముడు ఒక్కొక్కసారి బయటికి వెళ్ళి అశ్వం పైన వెళ్తూ ఉంటే గుర్రపు స్వారీతో వెనకే వెళ్ళిపోయేవాడట ధనుసును పట్టుకొని లక్ష్మణుడు. ఆ విధంగానే భరతుడంటే శత్రుఘ్నునికి చాలా ప్రీతిగా ఉండేది. ఈ విధంగా వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉన్నారు. ఇటువంటి నలుగురు పుత్రులను చూడ్డానికి చాలా రమ్యంగా ఉండేవారు, సాహసవంతులు, గుణవంతులు. అందులో నలుగురు పుత్రులు ఒకరు కాదు. ఇక దశరథుని ఆనందాన్ని మనం ఊహించవచ్చు ఎట్లా ఉంటుందో. ఆయన ఎంతో ఆనందంగా ఉన్నారు. ఏ విధంగా అయితే ఈ బ్రహ్మదేవుడి చుట్టూ ఇంద్రుడు, యముడు, తర్వాత వరుణుడు, కుబేరులు ఉంటారు నాలుగు పక్క, ఆ విధంగా దశరథుడు ఈ నలుగురు కుమారులను పెట్టుకుని అంతటి ఆనందంగా ఆనందాన్ని అనుభవిస్తున్నాడట. దానితో ఈ బాల్యఘట్టం ముగుస్తుంది. తర్వాత విశ్వామిత్రుడు రావడం, తర్వాత ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఈరోజు ఇంతవరకు ఇంతటితో ముగిద్దాం. ఓం రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామకృష్ణార్పణమస్తు.